అరుణాచల శివ. ప్రజెంట్ అయితే మహానందిలోనే ఉన్నామన్నమాట. బైక్ ఆచూకీ అనేది ఇంకా ఏం తెలియలేదు. పోగొట్టుకోవడం అనేది చాలా సింపుల్ ఏమో కానీ వెతికి ఇవ్వడం అన్నది చాలా పెద్ద టాస్క్. ఎప్పుడైతే మనం కంప్లైంట్ ఇచ్చామో, కంప్లైంట్ ఇచ్చినప్పటి నుంచి కూడా ఖచ్చితంగా మన మహానంది స్టేషన్ వాళ్ళని ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి ఈ విషయంలో. అప్పటి నుంచి కూడా పాపం ఒక ఇద్దరు పీసీలు దాని గురించి చాలా కష్టపడుతున్నారు అన్నమాట. పర్సనల్గా ఎస్ఐ గారు ఏదో కేసు హడావిడిలో ఉండి కూడా మన కేసుని చాలా బాగా డీల్ చేస్తూ ఉన్నారు. జస్ట్ ఆ బైక్ చుట్టుపక్కల కొంచెం సీసీ కెమెరాలు తక్కువ ఉండడం వల్ల ఏంటంటే ఇక్కడ రెస్టారెంట్లు నడిపే వాళ్ళు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర మొత్తం కూడా నిన్న మార్నింగ్ స్టార్ట్ చేస్తే నైట్ 12 దాకా కూడా సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేసామన్నమాట. చెక్ చేస్తే మనకి ఎర్లీ మార్నింగ్ 3:30కి వెహికల్ తీసుకువెళ్ళినట్టు మనకి ఫుటేజ్ అయితే దొరికింది. సో ఇంకా ఆ ఆధారాన్ని పట్టుకొని ఇంకా మన వెహికల్ని అయితే ట్రేస్ చేస్తూ ఉన్నారు. సో అందులోనూ మళ్ళీ ఎస్పెషల్లీ చంద్రశేఖర్ గారు, శేఖర్ గారు అనమాట, పీసీ గారు, పీసీ అతను నిజానికి తన ఓన్ వెహికల్ పోతే ఏ విధంగా దానికి చేయగలుగుతారో ఆ విధంగా కూడా దానికి అంత ఇదిగా చేస్తూ ఉన్నారు. నాకు నిజంగా చాలా ఇదనిపించింది. సో మనం ఏదో ఒక విషయాన్ని చాలా సింపుల్గా పోగొట్టుకోవచ్చేమో కానీ దాని వెనకాల వాళ్ళు పడే స్ట్రగుల్ అన్నది నాకు ఈ 2-3 డేస్ నుంచి కూడా అర్థమవుతుంది అనమాట. అలాగే ఈ విషయము నేను జస్ట్ యూట్యూబ్లో చెప్పంగానే రెస్పాన్సు నేను ఈ హ్యూజ్ రేంజ్లో అయితే నేను ఖచ్చితంగా ఊహించలేదు. కొన్ని వందల మంది ఫోన్ కాల్స్ అన్నమాట. తర్వాత ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి దాదాపు ఒక 20-30 మంది పర్సనల్గా వచ్చి కలిసి వెళ్ళి మొత్తం స్టేషన్లో చెప్పి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రూప్స్లో కానీ వాట్సాప్ గ్రూపుల్లో కానీ అన్నిట్లో షేర్ చేసేసారు. నిన్న పేపర్లో కూడా మన బైక్ పోయిన విషయము మహానంది ఇక్కడ న్యూస్ పేపర్లో కూడా వేశారన్నమాట. సో ఇక్కడ చుట్టుపక్కల నంద్యాల వరకు కూడా ఉన్నటువంటి అన్ని గ్రూప్స్లోకి మ్యాక్సిమం బైక్ ఇక్కడ మిస్ అయిందన్న విషయం అందరికీ కూడా తెలిసిపోయింది. బండి పోయిన తర్వాత ఏదో ఒంటరి అయిపోయానన్న ఒక చిన్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఎప్పుడైతే ఆ వీడియో పెట్టిన తర్వాత అసలు ఆ రెస్పాన్స్ ఏంటంటే ఎక్కడెక్కడి నుంచో ఫ్యామిలీస్తో వచ్చి మరీ కలిసి వెళ్ళి పోలీస్ స్టేషన్లో వాళ్ళకి తెలిసిన వాళ్ళకి, వాళ్ళకి తెలిసిన వాళ్ళకి అలా చెప్పుకుంటూ, సో ఇప్పుడు మహానంది ప్రతి మొబైల్లో కూడా మన బండి యొక్క నెంబర్ ఉందన్నమాట. సో ఎవరైనా కూడా ఇప్పుడు ఇంకా సైడ్లో ఊరికే అలా వైట్ హంటర్ అలా పోయిందంటే ఇంకా దాని మీద చూపులు అలా చూస్తారు, ఆ విధంగా అయిపోయింది పరిస్థితి. సో ఎనీవే జరగాల్సిందైతే జరిగింది. మనం ఏది స్వామి దేనికి చేయాలనుకున్నారో ఏం చేయాలనుకున్నారో తెలియదు కానీ, సో ప్రజెంట్ అయితే ఈరోజు మహానంది నుండి మధ్యాహ్నము శ్రీశైలం అయితే బయలుదేరుతున్నాం అనమాట. శ్రీశైలం బయలుదేరి స్వామివారి దర్శనం చేసుకొని మళ్ళీ అరుణాచలం రిటర్న్ అయిపోతాము. యాక్చువల్గా మేము మా ప్లాన్ ఏంటంటే శ్రీశైలంలో ఒక వారం రోజులు అక్కడ స్టే చేసి అక్కడ సాధన చేసుకుని వద్దామని చెప్పేసి ఒక ప్లాన్లో ఉన్నాము. కానీ ఇక్కడ ఉన్న పరిస్థితులను బట్టి తర్వాత మన రక్షాఘాటుకు ప్రాసెస్లు ఉన్నాయి. తర్వాత భగవాన్ రమణ మహర్షి గారి జయంతి ఉత్సవాలు జనవరి 4న జరుగుతున్నాయి అన్నమాట. సో ఖచ్చితంగా అయితే వెళ్ళాల్సిన సందర్భం అయితే ఉంది. ఎఫ్ఐఆర్ అయితే ఫైల్ చేసి ఉన్నాము. సో ఇంకా చేసేది అయితే ఏం లేదు. సో జరిగిన విషయాన్ని తలుచుకుంటూ అలాగే ఆగిపోతే కుదరదు కదా. సో ఎఫ్ఐఆర్ కాపీని తీసుకొని మేమైతే శ్రీశైలం వెళ్తున్నాం అనమాట. శ్రీశైలం వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని అప్పటికప్పుడే మళ్ళీ తిరువన్నామలై మళ్ళీ రిటర్న్ అయిపోతాము.